మలేషియా, మలక్కా పరిసర ప్రాంతాల్లో ఉన్న నిన్నటి సుస్పష్ట అల్పపీడనం ఈరోజు మలక్కా జలసంధిపై వాయుగుండంగా కేంద్రీకృతమై కొనసాగుతుంది. రాబోయే 48 గంటల్లో ఇది మెల్లగా పశ్చిమ వాయువ్య దిశలో పయనించి మరింత బలపడే అవకాశం కనిపిస్తుంది. కామెరూన్ పరిసర ప్రాంతాల్లో ఉన్న నిన్నటి ఉపరితల ఆవర్తనం ఈరోజు నైరుతి బంగాళాఖాతం, దక్షిణ శ్రీలంక మరియు భూమధ్యరేఖీయ హిందూ మహాసముద్రంపై అల్పపీడనంగా పరిణామం చెంది కొనసాగుతుంది. దీని యొక్క అనుబంధ ఉపరితల ఆవర్తనం 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్నది. ఇది రాబోయే 24 గంటల్లో ఉత్తర వాయువ్య దిశలో పయనించి మరింత బలపడి సుస్పష్ట అల్పపీడనంగాను, తదుపరి 24 గంటలు కూడా ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి వాయుగుండంగాను పరిణతి చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. తీవ్రత వరకు వచ్చినట్లయితే మొదటి 4 రోజులు పెద్దగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు లేవు. ఐదవ రోజు తర్వాత ఐదవ రోజు, ఆరవ రోజు, ఏడవ రోజు కోస్తా జిల్లాలపై 1-2 చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఆరవ రోజు, ఏడవ రోజు అంటే 30వ తేదీ 1 డిసెంబర్ ఉత్తర కోస్తా జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. దక్షిణ కోస్తా రాయలసీమలో 29 1వ తేదీన భారీ వర్షాలు, 30వ తేదీన భారీ నుంచి అతి భారీ వర్షాలు 1-2 చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. వీటితో పాటుగా కోస్తా తీరం వెంబడి, దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల దానికి ఆనుకుని ఉన్న సముద్ర ప్రాంతంలో ఈదురుగాలులు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల 35 నుంచి 45, గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో గంటకు ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది. కాబట్టి మత్స్యకారులు 27వ తేదీ నుంచి తదుపరి 3 రోజుల వరకు వేటకు వెళ్ళవద్దని సూచించడం జరిగింది. ఈ విధంగా వ్యవసాయదారులకు కూడా సూచనలు జారీ చేయడం జరిగింది.
వరి కోతల సమయం దగ్గర పడింది. ఎప్పుడు వర్షాలు పడితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
ఇందాక చెప్పుకున్నట్టుగా మొదటి 3 రోజులు పెద్దగా ఇబ్బంది లేదు. ఉత్తర కోస్తాకి అయితే 4 రోజుల వరకు పెద్దగా ఇబ్బంది లేదు. దక్షిణ కోస్తాకి మొదటి 3 రోజులు పెద్దగా ఇబ్బంది కనిపించింది. మాకున్న ప్రత్యేక విభాగం ద్వారా వ్యవసాయదారులకు ఇచ్చే ప్రత్యేక సూచనలు, హెచ్చరికలు జారీ చేయడంతో పాటు వారికి ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా నిలిచి ఉన్న పంటలను కోసి సురక్షితంగా, సుభద్రంగా దాచుకోవాల్సిందిగా కోరటం జరిగింది.